ఏపీ శాసన మండలిలో ఉచిత ఇసుకపై వాడి వేడి చర్చ జరుగుతోంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇసుక ధర పెరిగిందని ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ అన్నారు. విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఇసుక ధర ఏమాత్రం తగ్గలేదన్నారు. ప్రభుత్వం చెప్పినట్లు ఇసుకను ఇవ్వడం లేదని తెలిపారు. గత ప్రభుత్వం కంటే ఇప్పుడు ఎంతకిస్తున్నారో వెరిఫై చేయాలన్నారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కూటమి నేతలు చెప్పే లెక్కలు తప్పుగా, వాస్తవానికి విరుద్ధంగా ఉన్నాయన్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో ఈ ప్రభుత్వం వచ్చినప్పటికీ జిల్లాల్లో ఇసుక పది టన్నులు కానీ ఇరవై టన్నులు కానీ లారీ ఇసుక ఎంతకు దొరికేది? శాండ్ జిల్లా హెడ్ క్వార్టర్స్లో కానీ డోర్ డెలివరీ కానీ ఎంతకు దొరికేది? ఈరోజు ఎంతకు దొరుకుతుంది అంటే ఉచిత ఇసుక అన్నప్పుడు మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఒక టన్నుకి ఉచితంగా వాళ్ళకి అదనంగా సేవ్ అవుతుంది. ప్లస్ మీరు ఇప్పుడు చెప్పిన హ్యాండ్లింగ్ ఛార్జీల్లో ఇరవై ఐదు రూపాయలు సేవ్ అంటే నాలుగు వందల రూపాయలు తగ్గాలి. ఒక లారీ ఒక ఒక లారీకి టెన్ టన్ లారీకి ఒక టన్నుకు నాలుగు వందల లెక్కన తగ్గితే నాలుగు వేల రూపాయలు, టెన్ టన్ లారీ అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాలి. దయచేసి అది తగ్గిందా లేదో ఒకసారి ఒకసారి వెరిఫై చేసుకో వెరిఫై చేయమని మంత్రి గారు మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తాను. నేను దాన్ని కాంట్రవర్సీ పోలేదు, దాని గురించి కాదు. ఒకసారి వెరిఫై చేస్తే మీకు కూడా దానివల్ల ఎంతవరకు అయింది లేదు, ఏ విధంగా ముందుకు పోవాలనే ఆలోచన కూడా వస్తుంది. నాకు తెలిసి మా జిల్లాలో మాత్రం, మా జిల్లా కానీ విశాఖపట్నంలో కానీ, విశాఖపట్నం టౌన్లో కానీ, విశాఖపట్నం జిల్లాలో కానీ, విజయనగరంలో కానీ, శ్రీకాకుళంలో కానీ ఇంతకుముందు ఇచ్చిన నాలుగు వందల రూపాయలు తగ్గించి ఆ క్వాంటిటీకి ట్రాక్టర్ కానీ లారీ కానీ, ట్రాక్టర్ అయితే మూడు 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 యూనిట్లు వస్తుంది అంటే సుమారు పన్నెండు వందల రూపాయలు తగ్గాల. అదే లారీకి అయితే నాలుగు వేల రూపాయలు తగ్గాల. ఆ సందర్భం లేదని నాకున్న ఇన్ఫర్మేషన్ దయచేసి తమరు పరిశీలించవలసిందిగా కోరుతున్నాను. గత గవర్నమెంట్లో ఎంత మేది నాలుగు వందలు తగ్గి రావాలి, వస్తుందా లేదో ఒకసారి వెరిఫై చేసుకోండి. వెరిఫై చేసుకొని రాకపోతే ఎందుకు రాలేదని వెరిఫై చేసి చేయమని చెప్పి నేను చెప్పాను. మంత్రి గారు వచ్చి ఏం చెప్తున్నారు? మంత్రి గారు దానికి అప్పుడు కంటే ఇప్పుడు వచ్చి ఇరవై ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు ఇవన్నీ ఇప్పుడు ఆయన చెప్పిన అయితే పది లాఖ పది టన్నుల లారీ లక్ష ఇరవై వేలు ఉండాలి, అంతేకాదు పన్నెండు వేలు ఇంటూ పది లక్ష లక్ష ఇరవై వేలు ఉండవు, అంత సాధ్యమా? కాబట్టి లెక్కల్లో కొద్దిగా ఆలోచించుకుని మాట్లాడాలి కానీ దయచేసి అది కాదు. నేను చెప్తుంది ఏంటంటే మీరు వెరిఫై చేసుకొని మీరు వెరిఫై చేసుకొని కాదు okay five feel good ఫ్యాక్ట్తో ఉండండి, మాకే అభ్యంతరంలే. కానీ వాస్తవ వాస్తవ విరుద్ధంగా ఉందనేది నా తాలూకా సూచనగా తమ తయారు చేస్తాను. ఉన్నదనుకుంటే ఉండండి, మాకే అభ్యంతరం లేదు.